సంక్రాంతి కానుక indiramma illu వచ్చేవి వీరికే. Telangana వాసులకు revanth reddy నేతృత్వంలోని Congress ప్రభుత్వం సంక్రాంతి పండుగ కానుకను ప్రకటించింది. కొత్త ఏడాదిలో రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాన్ని మొదలు పెట్టనున్నట్లు రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఇప్పటికే ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తుల సర్వేలో వేగం పెరిగిందన్నారు. వచ్చే నాలుగేళ్లలో రాష్ట్రంలో ఇరవై లక్షల indiramma illu నిర్మించి తీరుతామని మంత్రి తేల్చి చెప్పారు. ప్రజాపాలనలో భాగంగా ఇందిరమ్మ ఇళ్ల కోసం ఎనభై లక్షల దరఖాస్తులు రాగా ఇప్పటి వరకు ముప్పై రెండు లక్షల దరఖాస్తులు సర్వే పూర్తి చేసినట్లు వెల్లడించారు. సర్వే పూర్తి చేసిన వివరాలను మొబైల్ యాప్లో నమోదు చేసినట్లు తెలిపారు. మరికొన్ని రోజుల్లోనే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి వెబ్సైట్, టోల్ ఫ్రీ నెంబర్ వెల్లడిస్తామన్నారు. ఇప్పటికే రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాలకు ముప్పై మూడు మంది ప్రాజెక్టు డైరెక్టర్లను నియమించినట్లు తెలిపారు. Telangana రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సరిగా లేనప్పటికీ వచ్చే నాలుగేళ్లలో ఇరవై లక్షల ఇళ్లు నిర్మించి తీరుతామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. హిమాయత్ నగర్లోని హౌసింగ్ కార్పొరేషన్ కార్యాలయంలో సంబంధిత శాఖల ఉన్నతాధికారులతో ఇందిరమ్మ ఇళ్లపై మంత్రి పొంగులేటి సమీక్ష నిర్వహించారు. ప్రజాపాలనలో వచ్చిన ఎనభై లక్షల ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తుల పరిశీలన వచ్చే నెల మొదటి వారంలో పూర్తి చేస్తామన్నారు. ఇక ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక పూర్తి చేసి సంక్రాంతి పండుగ నాటికి ఇళ్ల నిర్మాణాన్ని ప్రారంభించేలా చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలోనే వివిధ విభాగాల్లో ఉన్న కార్పొరేషన్ ఉద్యోగులను తొంభై ఐదు శాతం వెనక్కి తీసుకువచ్చినట్లు తెలిపారు. వచ్చే నాలుగేళ్లలో ఇరవై లక్షల ఇళ్లు నిర్మించేందుకు అవసరమైన అధికార యంత్రాంగాన్ని సమకూర్చుకుంటున్నట్లు తెలిపారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ ప్రక్రియ ఇప్పటితో అయిపోలేదని, అది నిరంతరాయ ప్రక్రియగా కొనసాగుతుందన్నారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలపైన త్వరలోనే విధి విధానాలు వెల్లడిస్తామన్నారు. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో ఎలాంటి ప్రలోభాలు ఉండొద్దని అధికారులకు సూచించారు. కమిటీలు అర్హులను ఎంపిక చేస్తాయని, ఫిర్యాదుల కోసం టోల్ ఫ్రీ నెంబర్, వెబ్సైట్ను సంప్రదించాలన్నారు.